పిల్లలు, పిల్లలు, అటెండెన్స్ పిలుస్తాను, పలుకుతారా? అందరూ గట్టిగా బాగా చెప్పండి. Mallevalasa Monvitha, very good. Ashwitha, Ashwith Ayan, చెప్పు నాన్న. Yes teacher, very good. కూర్చో కూర్చో నాన్న, గుడ్ బాయ్. ఎర్ర ఆద్య, సెవెన్ ఇచ్చశ్రీ, దూది ఆద్య, దూది ఆద్య. ఏం పేరు? అల్లు హిమకర్, ఓంకార్, శివాంష్, శివాంష్, శివాంష్ నువ్వే. అబ్బా. వనుము ఖుషి, మోక్షిత, కొత్తూరు రోహిత్, ఈశాన్, గ్రేసీ, వేద. అందరూ చప్పట్లు కొట్టండి. ఈసారి అందరూ సైలెంట్గా ఉండండి. ఓంకారు, ఇటురా నాన్న, ఇక్కడ నిలబడు, అక్కడ నిలబడు. తర్వాత ఆద్యమ్మ రా, నిత్య రా. మిగతా వాళ్ళందరూ కూడా సైలెంట్గా నోటి మీద వేళ్ళేసుకోండి. సరేనా? అల్లరి చేయకండి అని వాళ్ళని నేను అడుగుతున్నానే. సరే ఓంకారు, గట్టిగా చెప్పు. What is your name?
My name is Omkar.
What is your mother name?
My mother name is Lakshmi.
What is your father name?
My father name is Ashish.
How old are you?
I am 4 years old.
What is your school name?
My school is Anganwadi Preschool.
అదే నువ్వు చెప్తావా? What is your name?
My name is Adya.
What is your mother name?
My mother name is Ramya.
What is your father name?
My father name is Srinivasu.
How old are you?
I am 4 years old.
What is your school name?
My school name is Anganwadi Preschool.
Okay, నువ్వు చెప్తావమ్మా Nitya. What is your name?
My name is Icha.
What is your mother name?
My mother name is Satya.
What is your father name?
My father name is Upendra.
Upendra. How old are you?
I am 4 years old.
What is your school name?
My school name is Anganwadi Preschool.
ఈసారి మీకు మంచి అలవాట్లు అడుగుతాను, చెప్తారా? పొద్దున్నే లేచిన వెంటనే ఏం చేయాలి?
దేవుడికి దండం పెట్టాలి.
మన ఇంటికి ఎవరన్నా వస్తే ఏం చెప్పాలి?
నమస్తే చెప్పాలి.
నెమ్మదిగా చెప్పండి. అలాగే. స్కూల్కి ఎలా వస్తారు?
చక్కగా
రావాలి. ఓకే ఓకే. ఏంటి, అన్నం తినే ముందు, తిన్న తర్వాత ఏం చేస్తారు? అన్నం ఎలా తింటారు? కింద పడకుండా తింటారా? ఒక్కరు చెప్పండి. ఆద్యమ్మ నువ్వు చెప్పు, సరేనా? మీరిద్దరూ సైలెంట్గా ఉండండి. ఆద్య, చెప్పులు ఎక్కడ పెడతావు? స్టాండ్లో. చెత్తను ఎక్కడేస్తావు? డస్ట్బిన్లో. ఓంకార్, అన్నం ఎలా తింటావు?
చక్కగా కింద పడకుండా తింటాను.
స్కూల్కి ఎలా వస్తావు?
చక్కగా తలదోకని స్నానం చేసి ఉట్టి బట్ట కట్టుకొని వస్తాను.
వస్తావా? ఓకే. ఓకే. మనం ఎవరినైనా ఏమైనా అడిగేటప్పుడు ఏమని అడుగుతాం ఆద్య? నిత్య
ప్లీజ్ ప్లీజ్ ఇవ్వాలా అడగాలి.
అడగాల? ఓకే. ఇచ్చిన వెంటనే ఏం చెప్తావు?
Thank you చెప్తా.
ఓకే, thank you చెప్తాం. మన వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగితే ఏం చెప్పాలి? సారీ చెప్పాలి కదా. మన వల్ల ఏమైనా ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు ఏం చెప్పాలి?
సారీ చెప్పాలి.
సారీ చెప్పాలి. తుమ్మొచ్చినా దగ్గొచ్చినా ఏం చేస్తాము? అడ్డు పెట్టుకుంటాం, అవునా? అలాగే, ఓకే. సరే, ఈసారి ఇంకా కొన్ని జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతాను, చెప్తారా? పిల్లలు మాట్లాడకండి రా. Our national game, our national bird, our national tree, our national fruit, our national flower, our national anthem. Okay, Jana Gana Mana. Okay. Our municipality name, our district name. How many districts? 26. Okay. Our state name, our country name. Okay. Our chief minister, our deputy CM. Okay. Our prime minister, our CDPO, our supervisor. Okay. Our teacher name. Okay. చప్పట్లు కొట్టండి రా అందరూ. పిల్లలు చప్పట్లు కొట్టండి రా, బాగా చెప్పారు. అసలు కొట్టలేదు, గట్టిగా కొట్టండి.